Welcome to YoYo Cine Talkies. ఇటీవల తెలుగు సినిమా హీరోలు ఓ సెంటిమెంట్ను ఫాలో అవుతున్నారు. అయితే అదేదో సినిమా కోసం కాదు, తమ రియల్ లైఫ్ పార్ట్నర్ల విషయంలో. తమ ఫ్యాన్స్కు ఇది ఒక రకంగా హీరోలు ఇచ్చే మెసేజ్ అనే చెప్పాలి. ఇంతకీ హీరోలు పాటిస్తున్న ఆ సెంటిమెంట్ ఏంటి? Watch the story. Ram Charan Upasana Reddy, Allu Arjun Sneha Reddy, Manchu Vishnu Veronica Reddy, Manchu Manoj Pranathi Reddy, Akhil Shriya Bhupal Reddy. ఏంటి వీళ్ళంతా అనుకుంటున్నారా? ఈ జంటల పేర్లు గమనిస్తుంటే మీకేమనిపిస్తుంది? హీరోలంతా వేరువేరు సామాజిక వర్గాలకు చెందిన వారైనా అంతా రెడ్డి సామాజిక వర్గం అమ్మాయిలను పెళ్లి చేసుకున్నారు. ఈ నలుగురు హీరోలే కాదు, ఇలా ఇంకా చాలా మంది టాలీవుడ్ హీరోలు రెడ్డి సామాజిక వర్గం అమ్మాయిలను వివాహం చేసుకున్నారు. అసలు ఈ రెడ్డి సెంటిమెంట్ ఏంటి? రాజకీయాల్లో ఇలాంటి సెంటిమెంట్ ఉంటే ఏ పదవుల కోసమో అనుకోవచ్చు, కానీ సినిమా తారల విషయాల్లో ఇలా ఎలా వర్కౌట్ అయింది అంటే దీనికి ప్రత్యేకమైన కారణాలైతే కనిపించడం లేదు. కానీ కాస్త ఈ హీరోల సతీమణుల బ్యాక్గ్రౌండ్ పరిశీలిస్తే రామ్ చరణ్ అపోలో సంస్థల వ్యవస్థాపకులైన ప్రతాప్ సి రెడ్డి మనవరాలు ఉపాసనాన్ని పెళ్లి చేసుకున్నాడు. అపోలో గ్రూప్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. హెల్త్, ఫార్మా, బీమా రంగాల్లో విస్తరించిన అపోలో సంస్థల విలువ కొన్ని వేల కోట్లుంటుంది. భారత్ సహా సౌత్ ఏషియాలో అపోలో గ్రూప్స్ తమ వ్యాపారాన్ని విస్తరించింది. లండన్లో గ్రాడ్యుయేషన్ పూర్తి చేసిన ఉపాసన చదువు అయిపోగానే ఈ వ్యాపారంలోకి అడుగుపెట్టారు. ప్రస్తుతం ఆమె అపోలో గ్రూప్ ఆఫ్ హాస్పిటల్స్ కు వైస్ ప్రెసిడెంట్గా సేవలందిస్తున్నారు. భవిష్యత్తులో ఆమె ఇదే బిజినెస్ లో కొనసాగుతూ అపోలో గ్రూప్స్ ను బిలియన్ డాలర్ల సంస్థగా తీర్చిదిద్దాలని భావిస్తోంది. ఇక అల్లు అర్జున్ సతీమణి స్నేహారెడ్డి పుట్టింటి వాళ్లకు సొంతంగా విద్యా సంస్థలున్నాయి. స్నేహ తండ్రి కేసీ శేఖర్ రెడ్డి విద్యారంగంలో పేరున్న బిజినెస్ మ్యాన్. హైదరాబాద్ ఇబ్రహీంపట్నంలో science institute of technology college ఈ కుటుంబానిదే. స్నేహారెడ్డి యుఎస్లో కంప్యూటర్ సైన్స్లో మాస్టర్ డిగ్రీ చేయడంతో పాటు ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్లో బీటెక్ పట్టా కూడా పొందింది. చదువు పూర్తయ్యాక సొంత వ్యాపారంలో కొన్ని బాధ్యతలు నిర్వహించింది. ప్రస్తుతం రెండోసారి ప్రెగ్నెంట్ అయిన స్నేహ భవిష్యత్తులో పూర్తి స్థాయి వ్యాపార రంగంలోకి అడుగుపెట్టే అవకాశాలు లేకపోలేదు. ఇక మోహన్ బాబు పెద్ద కుమారుడు మంచు విష్ణు వెరోనికా రెడ్డిని పెళ్లి చేసుకున్నాడు. వెరోనికా స్వర్గీయ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి తమ్ముడైన సుధీకర్ రెడ్డి కుమార్తె. ఫిల్మ్ ప్రొడ్యూసర్ మరియు విసు కన్సల్టెన్సీ చీఫ్ అయిన సిసి రెడ్డి వెరోనికాకు స్వయానా తాత. ఆయన అప్పటి వైఎస్ ప్రభుత్వానికి అడ్వైజర్గా పనిచేశారు. అప్పట్లో ఈ పెళ్లి వెనక రాజకీయ కోణాలు ఉన్నట్లు వార్తలు వినిపించాయి. ఆ తర్వాత విష్ణు తమ్ముడు మనోజ్ వెరోనికా స్నేహితురాలైన ప్రణతి రెడ్డిని ప్రేమ వివాహం చేసుకున్నాడు. ప్రణతి రెడ్డి బిట్స్ పిలానీలో మెకానికల్ ఇంజనీరింగ్ పూర్తి చేసింది. ఆమె ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ కూడా రిచ్చే. అంతేకాదు, పెళ్లి తర్వాతే ఈ హీరోలకు కెరియర్ కూడా కలిసొచ్చింది. ఆ మధ్య ఎన్టీఆర్ మనవడు తారక రత్న కూడా రెడ్డి సామాజిక వర్గానికి చెందిన అలేఖ్యారెడ్డిని రహస్య వివాహం చేసుకున్నాడు. హాస్య నటుడు బ్రహ్మానందం కొడుకు గౌతమ్ ప్రముఖ సినిమాటోగ్రాఫర్ శ్రీనివాస్ రెడ్డి కుమార్తెను వివాహం చేసుకున్నాడు.
ఇక ఇప్పుడు ఈ జాబితాలోకి అక్కినేని నట వారసుడు akhil కూడా చేరుతున్నాడు. అంతర్జాతీయ స్థాయిలో వ్యాపారం విస్తరించిన జీవీకే సంస్థ వ్యవస్థాపకులు జీవీకే రెడ్డి మనవరాలు shriya bhupal రెడ్డిని akhil వివాహం చేసుకోబోతున్నాడు. డిసెంబర్ 9న ఈ జంట నిశ్చితార్థ వేడుక జరగబోతుంది. ఆ తర్వాత జీవీకే స్థాయికి తగ్గట్టు రోమన్లో గ్రాండ్గా పెళ్లి చేయడానికి shriya bhupal కుటుంబం ఏర్పాట్లు చేస్తుంది. న్యూయార్క్లో ఫ్యాషన్ డిజైనర్ కోర్సు చేసిన shriya bhupal ప్రస్తుతం ఇండియాలోని టాప్ సెలబ్రిటీలకు డిజైనర్ వర్క్ చేస్తుంది. పెళ్లి తర్వాత akhil సినిమాల్లో అది కూడా akhil మాత్రమే ఆమె డిజైనర్గా పనిచేస్తుందనే వార్తలు వినిపిస్తున్నాయి. సో మొత్తానికి తెలుగు హీరోలు చాలా మంది కులాంతర వివాహాలు చేసుకుని మంచి పని చేశారు. ఇందులో ప్రేమ పెళ్లిళ్ళు ఉన్నాయి, పెద్దలు కుదిర్చిన వివాహాలు ఉన్నాయి. అయితే బయటకు ఇవి ఆదర్శవంతమైన వివాహాల్లా కనిపిస్తున్నా ఇక్కడ బ్యాక్గ్రౌండే కీ రోల్ ప్లే చేస్తుందనడంలో ఏమాత్రం సందేహం లేదు.